రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో బ్రహ్మంగారి కాలజ్ఞాన ప్రకారం ఖచ్చితంగా జరగబోయేది ఏంటో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. భయభ్రాంతులకు గురిచేసేటటువంటి అనేక అంశాలు కాలజ్ఞాన ప్రకారం రాబోయే రోజుల్లో జరగబోతున్నాయని చెప్తే మీరు ఖచ్చితంగా వణికిపోయేటటువంటి పరిస్థితి ఎదురవుతుంది. బ్రహ్మంగారు చెప్పిన చాలా విషయాలు ఇప్పటి వరకు జరుగుతూ వచ్చాయి. ఇక ఈ రోజు మనం బ్రహ్మంగారి కాలజ్ఞానంలో మనకు తెలియని కొన్ని విషయాలను తెలుసుకోవటంతో పాటుగా బ్రహ్మంగారి కాలజ్ఞాన ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో ఎలాంటి విధ్వంసాలు జరగబోతున్నాయి, బ్రహ్మంగారు అసలు ఏం చెప్పారు, కాలజ్ఞానంలో ఏం రాసుంది, కొత్త సంవత్సరంలో బ్రహ్మంగారు చెప్పినట్లు ఏం జరుగుతుంది, ఇలాంటి ఎన్నో విషయాల గురించి పూర్తిగా ఈ వీడియో ద్వారా చూసి మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. చరిత్ర చాలా మంది స్వామీజీలు, మునులు, ఋషులు కాలజ్ఞానం చెప్పినటువంటి పరిస్థితులు మనం చూస్తూనే ఉన్నాం. కానీ బ్రహ్మంగారి కాలజ్ఞానానికి ఒక ప్రత్యేకత ఉంది. ఇప్పటికే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి కాలజ్ఞాన ప్రకారం అనేక అంశాలు నిజమయ్యాయి. నేటికి ప్రపంచంలో ఎక్కడ ఏ మూల ఎలాంటి వైపరీత్యం ఎదురైనా సరే, ఎలాంటి కొత్త కొత్త ఆవిష్కరణలు జరిగినా సరే, వాటి గురించి ప్రస్తావన వచ్చింది అంటే బ్రహ్మంగారి కాలజ్ఞానంలో అది తప్పకుండా ఉంటుంది. అయితే ఇప్పటి వరకు జరిగిన అంశాలతో పాటుగా బ్రహ్మంగారి కాలజ్ఞాన ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో ఎలాంటి విధ్వంసాలు జరగబోతున్నాయి అనే విషయాల గురించి చూసినట్లయితే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి రాబోయే రోజుల్లో ఎటువంటి విపత్తులు సంభవిస్తాయో ముందుగానే ఊహించి కాలజ్ఞానాన్ని రచించారు. ఆయన చెప్పిన విధంగానే కాలజ్ఞానంలోని చాలా విషయాలు నిజంగానే జరిగాయి. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి పదిహేడవ శతాబ్దంలో కాలజ్ఞాన తత్వాలను బోధించినటువంటి యోగి, హేతువాది, సంఘ సంస్కర్త, సాక్షాత్తు దైవ స్వరూపుడనే చెప్పుకోవాలి. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో భవిష్యత్తు గురించి చెప్పినటువంటి చాలా విషయాలు నిజమయ్యాయి. ఇక ఈయన పుట్టుక విషయానికొస్తే తీర్థయాత్రలు చేస్తున్నటువంటి విశ్వబ్రాహ్మణ పుణ్య దంపతులు పరిపూర్ణాచార్యులు ప్రకృతాంబలకు కాశీపట్టణంలో జన్మించారు. కర్ణాటక రాష్ట్రం స్కందగిరి పర్వత సానువుల్లో స్థితమైన పాపాగ్ని మఠ అధిపతులు వీరభోజాచార్య వీరపాపమాంబల వద్ద పెరిగిన శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి కడప జిల్లాలోని కందిమల్లాయపల్లిలో చాలా కాలం నివసించి సజీవ సమాధిని నిష్టనొందారు.
వీరబ్రహ్మం వలన ప్రసిద్ధి పొందుచేత కందిమల్లాయపల్లె తర్వాతి కాలంలో బ్రహ్మంగారి మఠంగా ప్రసిద్ధి చెందింది. ఇకపోతే ప్రపంచంలో ఎక్కడ ఏ వింత జరిగినా కూడా ఇది బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ఆనాడే చెప్పారు అంటూ ఇప్పటికీ కూడా ప్రజలు గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. కాలజ్ఞానంలో చెప్పినవన్నీ పొల్లు పోకుండా ఇప్పటి వరకు జరిగాయి, జరుగుతున్నాయి. ఇకపోతే క్రీస్తు శకం పదహారు వందల ఎనిమిదిలో బ్రహ్మంగారు అవతరించి భవిష్యత్తులో జరగబోయే విపత్తులని ముందుగానే చెప్పారు. తండ్రి కన్నుమూసిన తర్వాత బ్రహ్మంగారు తల్లి అనుమతితో వీరబ్రహ్మను చేరుకునేందుకు ధ్యానం ఒక మార్గమని చెప్పి ఇంటిని వదిలి వెళ్లిపోయారు. అలా వెళ్లిపోయిన బ్రహ్మంగారు ఒకరోజు రాత్రి అచ్చమాంబగారి ఇంటి బయట నిద్రించారు. మరుసటి రోజు ఉదయం ఎవరవు నీవు అని అచ్చమాంబ అడుగగా, బ్రతుకు తెరువు కోసం వచ్చాను, ఏదైనా పని ఉంటే చెప్పండి అన్నారు బ్రహ్మంగారు. అప్పుడు అచ్చమ్మ తన దగ్గరున్న గోవులని తోలుకు వెళ్లమని చెప్పగా బ్రహ్మంగారు గోవుల కాపరిగా మారారు. అక్కడున్న తాటి చెట్టు ఆకులను కోసుకుని కొండగుహలో కాలజ్ఞానం రాయడం మొదలుపెట్టారు. బ్రహ్మంగారి కాలజ్ఞానం అంటే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి భవిష్యత్తులో జరగబోయే అనేక విషయాలు ముందుగానే దర్శించి తాళపత్ర గ్రంథాలలో రచించి భద్రపరిచారు. అయితే ఆయన రాసిన కాలజ్ఞానాన్ని ఒకచోట పాతిపెట్టడం జరిగింది. అక్కడ చింత చెట్టు మొలిచింది. మరి అలా ఎందుకు పాతిపెట్టారో ఇప్పటికీ ఎవ్వరికీ అంతు చిక్కని విషయమనే చెప్పాలి. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఇప్పటి వరకు జరిగిన నిజాలేంటంటే, కాశీలోని దేవాలయం నలభై రోజుల పాటు పాడుబడుతుందని చెప్పారు. ఆయన చెప్పిన విధంగానే పంతొమ్మిది వందల పది నుంచి పన్నెండు వరకు కూడా తీవ్రంగా వరదలు రావడంతో, కలరా వ్యాపించడంతో కాశీని సందర్శించేందుకు భక్తులెవరూ వెళ్లలేదు. ఇక నీళ్లతో విద్యుత్ దీపాలు వెలిగిస్తారని చెప్పారు. అంటే మనం కరెంటు బల్బులను వాడుతున్నాం. అలాగే ఎద్దులు లేకుండా బండ్లు నడిపిస్తారని చెప్పారు. అంటే మనం ఎన్నో వెహికల్స్ నడుపుతున్నాం. ఇక వీధి బొమ్మలు రంగులు పూసుకుని రాజ్యమేలుతారు. అంటే సినిమా యాక్టర్స్ ఎంతో మంది రాజకీయాల్లోకి వచ్చి రాణిస్తున్నారు. రాచరికాలు, రాజుల రాజ్యాలు కూలిపోతాయి, ప్రభుత్వాలు ఏర్పడతాయని చెప్పారు. జనసంఖ్య విపరీతంగా పెరుగుతుంది అని చెప్పారు. దీని అర్థం ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా చాలా జనాభా పెరుగుతోంది.
రావణ కాష్టం కల్లోలాలు రేగి దేశాన్ని అల్లకల్లోలపరుస్తాయి. రావణ రాజ్యం శ్రీలంకలో అనేక తీవ్రవాద ప్రాబల్యం ఏర్పడి నష్టాలు చాలా ఎక్కువగా జరిగాయి. ఇకపోతే గట్టివాడైన పొట్టివాడు ఒకడు దేశాన్ని పరిపాలిస్తారని చెప్పారు. అంటే లాల్ బహదూర్ శాస్త్రి అనుకోవచ్చు. ఇక అడవి మృగాలు గ్రామాలు పట్టణాల్లో ప్రవేశించి మానవుల ప్రాణాలు తీస్తాయని చెప్పారు. ఇలాంటి వార్తలను మనం రెగ్యులర్గా చూస్తూనే ఉన్నాం. ఇకపోతే బ్రహ్మంగారి కాలజ్ఞాన ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే అంశాల విషయానికొస్తే రెండు వేల ఇరవై నాలుగులో అక్రమ సంబంధాలు విపరీతంగా పెరిగిపోతాయని, హత్యలకు ఇవి దారితీస్తాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ఆనాడే చెప్పారు. అలాగే అన్ని వ్యవసాయ భూములు ధాన్యాన్ని ఉత్పత్తి చేయలేవు. దీంతో తీవ్రమైన ధాన్యం కొరత ఏర్పడుతుంది. రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఆకాశంలో కొత్త నక్షత్రం ఉద్భవిస్తుందని తన కాలజ్ఞానంలో చెప్పారు బ్రహ్మంగారు. ఇకపోతే అన్ని రకాల పండ్లు రసరహితంగా తయారవుతాయని, సైంటిస్టులు ఎన్నో రకాల ప్రయోగాలు చేసినా బొబ్బలు లేస్తాయని, నెత్తురు కక్కుతూ రోగాలు బారిన పడి జనాలు కన్ను మూస్తారన్నారు. మృగాలు కూడా ప్రాణాలు విడుస్తాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. అంతేకాకుండా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో జరగబోయే అంశాల గురించి ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఎప్పుడైనా సరే ఏ పక్షంలోనైనా ఏ క్షణంలోనైనా జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్న అంశాల గురించి కూడా ఎన్నో ప్రస్తావించారు. రాబోయే రోజుల్లో కృష్ణానది కనకదుర్గమ్మ అమ్మవారి ముక్కు పుడకను అంటుకుంటుందని, జలప్రళయం ఏర్పడి భూకంపం వచ్చే అవకాశాలు, దీని కారణంగా నాగార్జున సాగర్ డ్యాం బీటలు పడితే ఇలాంటి విపత్తు జరిగి కృష్ణానది ఇంద్రకీలాద్రిని తాకి కొన్ని సంవత్సరాల తర్వాత గంగానది కాశీలో కనిపించకుండా పోతుందని చెప్పారు. అలాగే గోదావరి నదుల మధ్య ఆవులు గుంపులు గుంపులుగా కూడి ప్రాణాలు విడవడం జరుగుతుందని బ్రహ్మంగారు ముందే ఊహించి చెప్పారు. ఇక అదేవిధంగా కృష్ణానది మధ్యలో బంగారు రథం పుడుతుందని, అది చూసిన వారికి దాని యొక్క కాంతి కళ్ళు కనిపించకుండా చేస్తుందని బ్రహ్మంగారు చెప్పడం జరిగింది. విచిత్రమైన ఈత చెట్టు ఒకటి పుట్టి రాత్రులు నిద్రపోతుంది, పగలు మళ్లీ లేచి నిలబడుతుంది. ఇలా ఎనిమిది సంవత్సరాలు జరిగిన తరువాత ఆ చెట్టు నశిస్తుంది. ఇది మొదలు దేశంలో తీవ్రమైన కరువు ఏర్పడుతుంది. ఆకాశం ప్రళయానికి సూచనగా అవుతుంది. అప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కలియుగం అంతం కాబోతోంది అని గ్రహించాలి. ఈ విధంగా కలియుగం గురించి బ్రహ్మంగారు ఆనాడే కాలజ్ఞానం ద్వారా చెప్పారు. ఇలా ఈ విధంగా బ్రహ్మంగారి కాలజ్ఞాన ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో జరగబోతోంది. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసేయండి.